భారతదేశంలో మూడు కోట్లకు పైగా దంపతులు వంధ్యత్వ సమస్యలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఫర్టిలిటీ పరిశోధనకు అత్యవసర అవసరం ఉద్భవించినందున నిపుణులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఫెర్టి నైన్ ఫెర్టిలిటీ సెంటర్ ప్రపంచ ప్రసిద్ధ రీప్రొడక్టివ్ మెడిసిన్ నిపుణుడు ప్రొఫెసర్ రాయ్ హోంబర్గ్ను తమ క్లినికల్ రీసెర్చ్ అడ్వైజర్గా నియమించినట్లు ప్రకటించింది. ఈ వ్యూహాత్మక నిర్ణయం ద్వారా భారతీయ జనన ఆరోగ్య వ్యవస్థను గ్లోబల్ సైంటిఫిక్ నైపుణ్యంతో అనుసంధానించే దిశగా ఫెర్టి నైన్ మరో ముందడుగు వేసింది.
I'm Doctor Jyothi, medical director of Ferty nine Fertility Organization. ఇది ఒక eleven centers in A P, Telangana. So ఈరోజు ఇక్కడ మేము అందరు ఉన్నాము ఎందుకు అంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో. సో మీకు అందరికీ తెలుసు, ఫర్టిలిటీ అనేది మొత్తం కంట్రీలో డిక్లైన్ అవుతుంది, బిలో రీప్లేస్మెంట్ వాల్యూ. అయితే మన country is known for youth. ఇలాగే మనం వదిలేస్తే ఈ ప్రాబ్లం రేపు వచ్చే రోజులో మనం యూత్ని చూడము. సో ఈ ఇష్యూని మనం ఇప్పుడే ఆ, దీన్ని ట్యాకిల్ చేయాలి. దీనికి ఎలా చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, మన కంట్రీలో రీసెర్చ్ ప్రకారం ఇండియన్ ఉమెన్ ఓవరీ అనేది ఏజ్ ఎక్కువగా అవుతుంది, సిక్స్ పాయింట్ త్రీ ఇయర్స్. ఇది స్టడీస్ ప్రకారం. సో మన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ, అది ఇండియన్ స్టాండర్డ్స్లో చేయాలనే దానికి చాలా రీసెర్చ్ జరగాలి. ఇప్పుడు గమనిస్తే గ్లోబల్ ప్లాట్ఫామ్లో మన స్టడీస్ చాలా తక్కువ వేరే కంట్రీకి కంపేర్ చేస్తే. యుఎస్, యూకే, జపాన్, చైనా వీళ్ళందరూ చాలా పబ్లికేషన్స్ చేస్తున్నారు. ఇండియాలో మనము పబ్లికేషన్ అనేది, స్టడీస్ అనేది తక్కువ. ఇది ఇండియాని గ్లోబల్ ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేయాలని ఒక ఉద్దేశంతో మేమందరూ ఫెర్టి నైన్ ఫర్టిలిటీ ఆర్గనైజేషన్లో Professor Roy Homburg, he comes with fifty years of immense experience, three hundred plus research చేశారు, పబ్లిష్ చేశారు గ్లోబల్ ప్లాట్ఫామ్లో. మేమందరూ తన బుక్ చదువుకొనే మ్, అంటే ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ అయ్యాం. చాలా ఎమోషనల్ డే. తను వచ్చి ఇండియాతో కొలాబరేట్ చేసి ఫెర్టి నైన్ ఫర్టిలిటీ ఆర్గనైజేషన్లో డేటాని ఒక స్ట్రక్చర్ ఇచ్చి మన కంట్రీలో చాలా స్టడీస్ చేయాలి, గ్లోబల్ ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. Thank you so much. And Vinesh G, మన C E O, he is you know brain behind all these. తను uh, వీళ్ళందరినీ డాట్ని కనెక్ట్ చేసి మన ఇండియాని గ్లోబల్గా రిప్రజెంట్ చేయాలి. And Javier, he's our embryologist advisor, Spain నుంచి he has come. And ఎందుకు అంటే దీనివల్ల ప్రెగ్నెన్సీ రేట్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఆప్టిమైజ్ అవుతుంది. ఆల్మోస్ట్ మన చూస్తుంటే ఇప్పుడు we're doing very good, but improve చేయటానికి స్టాండర్డైజ్ డేటా కావాలి మనకి. So we can help our childless couple వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ఒక బండల్ ఆఫ్ జాయ్, తొందరగా బేబీతో వెళ్ళాలనే ఆశతో స్టార్ట్ చేశాము. మీ అందరిది ఆ, ఈరోజు ఉన్నారు and we also have responsibility, message spread చేయాలి. అండ్ పిల్లలు లేక బాధపడే వాళ్ళు వచ్చి చక్కగా ఒక హానెస్ట్గా, ట్రాన్స్పరెంట్గా, ఎథికల్గా, సేఫ్గా ఉన్న సెంటర్లో, అంటే ఆర్ఐ విట్నెస్ అనేది ఒక టెక్నాలజీ, వాళ్ళ గ్యామిట్స్నే వాళ్ళకి ఇచ్చే టెక్నాలజీ, మిస్ మ్యాచ్ అనే క్వశ్చనే లేదు. అవన్నీ ఫెర్టీ నైన్ ఆల్ సెంటర్స్లో ఉంది. అండ్ పిల్లలు లేక బాధపడే వాళ్ళు పిల్లలతో వెళ్ళాలి అండ్ మన ఇండియా అనేది గ్లోబల్ ప్లాట్ఫామ్లో ఉండాలి అన్నదే ఒక సీడ్ ఈరోజు మనము వేసాము. And then this should reach everybody and rural population వాళ్ళు కూడా. సైన్స్ ఉంది, టెక్నాలజీ ఉంది, కంపాషనేట్ కేర్ ఉంది. మీరు వచ్చి పిల్లలు లేక బాధపడే వాళ్ళు అన్ని సొల్యూషన్ ఉంది, బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం.